Praise the Lord, hallelujah. ఎలా ఉన్నారు? కొన్నిసార్లు ఎంత బాగున్నప్పటికీ కలవరము, దుఃఖము మన జీవితంలో ఏలుబడి చేస్తూ ఉంటుంది కదా. గాఢంధకార లోయలో సంచరిస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది కదా. సమస్తం మనకు విరోధంగా జరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది కదా. ఎంత ప్రయత్నించినా విఫలం వెంబడి విఫలం ఎదుర్కొంటూ ఉంటాం కదా. ప్రతి ప్రయత్నం వ్యర్థమైపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది కదా. ఎటు చూసినా మూయబడిన ద్వారాలు, వ్యాధి, నిరుద్యోగము, రుణ బాధ, పూట పూట కూడా భోజనం తినలేని పరిస్థితిని కొన్నిసార్లు మనం ఎదుర్కొంటూ ఉంటాం. బైబిల్లో కూడా ఒక వ్యక్తి ఒకే సమస్యలన్నీ ఒకేసారి పొంగి పొరలే అంతగా తన జీవితంలోనికి వచ్చినప్పుడు తను ఏ రీతిగా జీవించాడు, ఏ రీతిగా నడిచాడు, ఏ రీతిగా సమయాన్ని గడిపాడు, ఏం చేశాడు అనేది మనం ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. హల్లెలూయా. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్యం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ముందుగా కీర్తనల గ్రంథంలో 149వ అధ్యాయం 6వ వచనం మనం చూసినట్లయితే, వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. ఇది మూల భాషలో మనం చూసినట్లయితే దేవుని హెచ్చించు స్తుతులు అని చెప్పబడి ఉన్నది. దేవునిని హెచ్చించు స్తుతులు, దేవుని గొప్ప చేసే స్తుతులు, దేవుని సంతోషపెట్టే స్తుతులు అని చెప్పబడి ఉంటుంది. అవును, మామూలుగా స్తుతించే స్తుతులు కలవు, ప్రభు నామమును హెచ్చించి చేయు స్తుతులు కలవు. ఉదాహరణకి మనం చూసినట్లయితే దేవుడు మేలు చేసినప్పుడు ఆయనను స్తుతిస్తూ ఉంటాం మనం. నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చినప్పుడు దేవుని సంతోషంగా స్తుతిస్తూ ఉంటారు. గర్భఫలం లేని వారికి బిడ్డలు పుట్టినప్పుడు మరి ఎంతో సంతోషంతో దేవుని స్తుతిస్తూ ఉంటారు. ఆర్థిక అభివృద్ధి కలిగినప్పుడల్లా ప్రభువును స్తుతిస్తూ ఉంటారు. ప్రమోషన్స్ వచ్చినప్పుడు, అనుకున్నది జరిగినప్పుడు, అనుకున్నది సాధించినప్పుడు, అనుకున్న మార్క్స్ వచ్చినప్పుడు, అనుకున్న జాబ్స్ వచ్చినప్పుడు, ఇలా ఎన్నో మన జీవితంలో మనం అనుకున్నది అనుకున్నట్టుగా మనం పొందుకున్నప్పుడు సహజంగా సాధారణంగా అందరం స్తుతి చేస్తూ ఉంటాం. ఇలాంటి స్తుతి, ఆశీర్వాదమును బట్టి స్తుతించే ఈ స్తుతులు గొప్ప విశేషం ఏమీ ఉండదు ఇందులో. ఎందుకంటే మంచి జరిగినప్పుడు ఎవరైనా సరే thank you Jesus, thank you God అని చెప్తూ ఉంటారు. ఒక నార్మల్ వ్యక్తి సహాయపడ్డా కూడా thank you అని చెప్తూ ఉంటారు. అందులో పెద్ద విశేషం ఏమీ లేదు. మేలు జరిగినప్పుడు, ఉపకారం పొందుకున్నప్పుడు ఎవరైనా స్తుతిస్తారు, thank you చెప్తారు. కానీ ఇక్కడ చెప్పబడిన కీర్తనల గ్రంథం 149వ అధ్యాయం 6వ వచనం ఇలాంటి సందర్భాల్లో చేసే ఉత్సాహ స్తోత్రాలు కాదు ఇది. ఈ మాట ఎందుకు ఇక్కడ చెప్పబడిందంటే, కలవరంలో, దుఃఖంలో నిండి ఉన్నప్పుడు, గాఢంధకారంలో సంచరిస్తున్నప్పుడు, సమస్తం మనకు చూడండి ఎంత విరుద్ధంగా జరుగుతున్నట్లు మనకు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది కదా. వాతావరణంలోనూ, ఇంకా మన కుటుంబంలోనూ మన శరీరంలోనూ చుట్టూ ఉన్న పరిస్థితుల ద్వారా మనం ఎన్నో రకాలైన పోరాటాలు ఎదుర్కొంటున్నప్పుడు ప్రభువును స్తుతించే స్తుతి అది మహిమగల స్తుతి. అది ఇక్కడ చెప్పబడింది. ప్రభు నామమును హెచ్చించే స్తుతి అది, ఉత్సాహ స్తోత్రములు అది. హల్లెలూయా. ఎవరైతే దేవునికి ఉత్సాహ స్తోత్రములు అర్పించుచున్నారో వారి చేతిలో రెండంచులు గల వాడిగల ఖడ్గం ఉన్నది అని ఈ అధ్యాయంలోనే 8వ వచనంలో ఉంటుంది. దేవుని వాక్యమే ఆ ఖడ్గము. దాని వలన చీకటి యొక్క ఆధిక్యతను మనం జయిస్తూ ఉంటాము. అంటే చీకటి వెలుగుగా మార్చబడుతూ ఉంటుంది. మనం శత్రువులను ఓడిస్తాం. ఇదే ఈ స్తుతి యొక్క రహస్యం. మనం నార్మల్గా అన్నీ బాగున్నప్పుడు స్తుతించే స్తుతి అదొక రకమైతే, సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు, యుద్ధంలో ఉన్నప్పుడు, పోరాటంలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, బంధించబడి ఉన్నప్పుడు, స్తుతించాలని లేనప్పుడు, కుటుంబంలో ఏది సరిగ్గా లేనప్పుడు, ఎన్నో అవసరతల్లో ఎన్నో కొరతలుండి ప్రార్థనకు జవాబు రాని పరిస్థితుల్లో, ఇంకా ఎటు చూసిన మోయబడిన ద్వారాలు, ఎటు చూసిన అవమానాలు, నిరీక్షణ లేని పరిస్థితులు, ఇక బ్రతుకుతామా, ఇది ఇంకా అవుతుందా, ఇది ఆగిపోతుందా ఏంటి అనుకున్న పరిస్థితుల్లో చేసే స్తుతి అది ఉత్సాహ స్తోత్రములు. అది ఇక్కడ చెప్పబడుతుంది. బైబిల్లో మనం చూసినట్లయితే ఈ రకమైన స్తుతి చేసిన వారు బహు విస్తారము. అవును, యెహోషాపాతు గారు చేశారు, యోనా గారు చేశారు, పౌలు సీలలు ఎంత గొప్ప స్తుతిని చేశారు కదా. మంచిగా ఉన్నప్పుడు కాదు, దేవుడు అన్ని ఇచ్చినప్పుడు కాదు, ఏమి లేని స్థితిలో, కొట్టబడినప్పుడు, అవమానించబడినప్పుడు, శరీరం అంతా దున్నబడిన వేళలో, రక్తము కారుతున్న వేళలో, అర్ధరాత్రి వేళలో, ఎన్నో రకాలైన నొప్పుల గుండా వెళ్ళినప్పుడు కూడా వారు స్తుతించారు. ఎన్నో రకాలైన పోరాటాలు, యుద్ధాలు ఎదుర్కొన్నప్పుడు కూడా, వారు భయంలో ఉన్నప్పుడు కూడా దేవుని స్తుతించారు. ఇక ఇది నా వల్ల కాదు అనుకున్న వేళలో వారు స్తుతించి ప్రయత్నించి గొప్ప విజయాన్ని చూశారు. ఇంకంత మాత్రమే కాదు, బైబిల్లో మనం చూసినట్లయితే భక్తుడైన యోబు గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అవును, భక్తుడైన యోబు ఎన్నో శ్రమలను ఎదుర్కొన్నాడు. ఎటు తోచని స్థితిలో అతడు జీవించాడు. అతడు తన జీవితంలో తన 10 మంది కుమారులను, కుమార్తెలను అందరినీ కోల్పోతాడు. అతని పనివారందరూ చెరగొనిపోబడతారు, కొందరేమో సంహరింపబడతారు. ఆకాశం నుండి అగ్ని పడినప్పుడు అతని జీవరాశులన్నీ కూడా నశించిపోతాయి. శత్రువులు వచ్చి పశువుల మందలను తోలుకొని వెళ్తారు. ఇదంతా ఎంతో బాధాకరం కదా. ఆ సమయంలో యోబు భార్యను చూసినట్లయితే యోబు భార్య కూడా అతనికి కొంత శత్రువుగా అనిపించినట్లు మాట్లాడినట్లు మనం అక్కడ చూస్తూ ఉంటాం. కానీ తనను మాత్రం ఆ స్థితిలో కూడా విడిచిపెట్టి వెళ్ళలేదు. ఈ రోజుల్లోని వారైతే కొంత అనారోగ్యం రాగానే విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు, లేదా కొంత భర్త భార్య కానీ భర్త కానీ సరిగ్గా జీవించకపోతే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. కుటుంబంలో ఏదైనా చిన్న గొడవ రాగానే, ఏదైనా పరిస్థితి ఎదుర్కోగానే, క్లిష్టమైంది కష్టమైంది ఎదుర్కోగానే విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పెళ్లి ప్రమాణాలకి కట్టుబడి ఉన్నటువంటి స్త్రీ బైబిల్లో ఎవరైనా ఉన్నారు అంటే కష్టమైన, నష్టమైన, బాధ అయినా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఏది ఎదురైనా నీతోనే ఉంటాను అని ప్రమాణము చేసిన ఆ ప్రమాణాలకు కట్టుబడి ఉన్నటువంటి స్త్రీగా మనం యోబు భార్యని ఇక్కడ చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే యోబు తన జీవితంలో ఎటు చూసినా ఎంతో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నాడు. కానీ స్తుతిలోని శక్తి ఎరిగిన యోబు ఇట్లంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకి స్తుతి కలుగునుగాక అని యోబు గ్రంథం 1వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తాం. అవును, అతడు సమస్తము కోల్పోయిన స్థితిలో ఉన్నప్పటికీ నిరీక్షణ కోల్పోలేదు. అతడు సమస్తము పోగొట్టుకున్న స్థితిలో ఉన్నప్పటికీ విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. ఆయన యొక్క విశ్వాసమే, ఆయన యొక్క నిరీక్షణే తిరిగి మరలా ఆయనను ఉన్నత స్థితికి చేర్చింది. ఆయన కలిగి ఉన్నటువంటి ఆ నిరీక్షణే ఏ స్థితిలో ఉన్న స్తుతించడానికి ఆయనకు సహాయపడింది. ఆయన కలిగి ఉన్నటువంటి ఆ విశ్వాసమే తిరిగి మరలా దేవుణ్ణి సమస్తము ఇవ్వగలిగిన సమర్థుడని నమ్మి ఆయనను స్తుతించడానికి సహాయపడింది. నేడు మీరు కూడా ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారా? సమస్తం మీకు విరోధంగా లేచి ఉన్నట్టు మీకు అనిపిస్తుందా? కుటుంబంలో, శారీరకంగా, మానసికంగా, చుట్టూ ఉన్న వారి ద్వారా ఎటు చూసినా ఏదో రకమైన బాధ, విరుద్ధంగా అన్నీ జరుగుతున్నట్లు అనిపిస్తుందా? నాకే ఎందుకు ఇలా అనిపిస్తుందా? ఎప్పుడు యోబు ఆ మాట పలకలేదు. నాకే ఎందుకు ప్రభువా, ఈ లోకంలో ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, వారికంటే నేను పరిశుద్ధంగా జీవించాను, వారికంటే నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను, నాకే ఎందుకు ఇలా అని అడగలేదు. కానీ యెహోవా ఇచ్చని, యెహోవా తీసుకుని, యెహోవా నామంకే స్తుతి కలుగునుగా కానీ దేవుని స్తుతిస్తున్నాడు. ఆ సమయంలో కూడా ఆయన స్తుతిస్తుంటే ఆయన భార్యకు చాలా కోపం వస్తుంది. ఈ సమయంలో కూడా ఎలా స్తుతిస్తున్నాడో చూడు అని మాట్లాడుకుంటూ ఉంటది. అవును, యోబు కోటలాగా మహారాజు భవనంలాగా ఉన్నటువంటి ఆ ఇంటిలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, సమస్తము అన్నీ ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఏమీ లేనప్పుడు, పెంట మీద ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా యోబు స్తుతించినట్లు మనం చూస్తున్నాం. ఆయన స్థితి మారిందేమో కానీ ఆయన స్థుతి మారలేదు. యెహోవా నామమునకి స్తుతి కలుగునుగాక అని పలుకుతున్నాడు యోబు. ఆ స్తుతియే తిరిగి మరలా ఆయన స్థితిని రెండంతలుగా హెచ్చించుటకు కారణమైంది. అవును, మన స్థితి మారిన స్థుతి మారకూడదు. ఒకవేళ మనకు దేవుడు అనేకంగా అనుగ్రహిస్తూ ఉంటే మన స్థుతి ఇంకా ఎక్కువ వాళ్ళే తప్ప తక్కువ అవ్వకూడదు. ఈ రోజుల్లో మనమైతే చాలామంది ఏదైనా ఇవ్వగానే దాన్ని పట్టుకొని పారిపోతాం. అవును, దేవుని దగ్గర మనం ప్రార్థించి ప్రార్థించి గోజాడి పొందుకున్నది దేవుడు ఇవ్వగానే వెంటనే పారిపోతాం. అసలు మన thank you చెప్పము, మన మొహం కూడా మళ్ళీ చూపించము. ఏంటి కనబడట్లేదు అని అడిగితే అంటారు, ఇంకా బిజీ అయిపోయాము, సమయం లేదు, ఖాళీ లేదు అని చెప్తూ ఉంటాం మనమైతే. కానీ యోబు ఏ స్థితిలో ఉన్నా ఆయన స్థుతి మారలేదు. దావీదుని కూడా మనం చూసినట్లయితే ఆయన రాజభవనంలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, గొర్రెలు కాచుకుంటున్నప్పుడు స్తుతించిన విధానము రాజభవనంలో ఉన్నప్పుడు కూడా ఆయన స్తుతి పెరిగిందే తప్ప తరగలేదు.
కానీ ఆ రాజభవనంలో ఉన్నప్పుడు ఆయన పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు కొండ గుహలో దాక్కొని ఉన్నాడు. ఆ కొండ గుహలో దాక్కొని ఉన్నప్పుడు, తరమబడుతున్నప్పుడు, శత్రువుల చేతుల్లో సమస్తం అప్పగింపబడినప్పుడు కూడా ఆయన స్తుతించాడు. అప్పుడు కూడా దేవుణ్ణి ఎందుకు అని ఒక మాట అడగలేదు. ఏంటి ఇలా, నాకే ఎందుకు ఇలా అని ఒక మాట అడగలేదు. ఆ సమయంలో కూడా ఆయన స్తుతి మారలేదు. కాబట్టి దేవుడు మరలా మహాచక్రవర్తిగా నిలబెట్టాడు. అందుకే ఈరోజు మనం వీరిని బట్టి ప్రోత్సాహం తెచ్చుకోవాలి, వీరిని బట్టి నిరీక్షణ తెచ్చుకోవాలి, వీరిని బట్టి మన విశ్వాసం పురిగొల్పబడాలి. వారు మనకు ముందుగా వెళ్ళి ఒక మాదిరి చూపించారు. ఈ రోజున మనం వారు దాటి వెళ్ళినటువంటి మార్గాలను మనము నడుస్తూ ఉన్నాము. వారు మనకు ముందుగా నడిచి ఒక మార్గాన్ని సరళం చేశారు. ఇదిగో ఈ పరిస్థితి వస్తే ఇలా చేయండి, ఇది పొందుకుంటారు, ఈ పరిస్థితి వస్తే ఇలా చేయండి, ఇది పొందుకుంటారు అని వాళ్ళు మనకు ముందుగా వెళ్ళి చేసి ఎటువంటి రిజల్ట్స్ వచ్చాయో చూపించారు. అందుకే కదా మనకు బైబిల్ అదంతా రాయబడింది. యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి అవి దృష్టాంతంగా వారికి సంభవించెను అని వాక్యం సెలవిస్తుంది కదా. ఈ రోజుల్లో వారిని బట్టి మనం ప్రోత్సహించబడాలి. వారు ఎదుర్కొంటున్న మార్గాల్లో వారు ఏ రీతిగా స్తుతించాలి, ఏమని స్తుతించారు, ఏ రీతిగా ప్రార్థించారు, ఏ రీతిగా నడిచారు, ఏ రీతిగా ప్రవర్తించారు, ఏ రీతిగా ఆలోచించారు, ఎటువంటి తీర్మానాలు తీసుకున్నారు, ఎటువంటి నిర్ణయాలు చేశారు, ఇటువంటి వాటన్నింటి మనం అనలైజ్ చేసుకోవాలి. వాటిని ఎప్పుడైతే మనం గ్రహించుకొని మనం కూడా ఆ రీతిగా బ్రతుకుతామో, వాక్యం ఎందుకు రాయబడింది, మనం దాని ప్రకారం జీవిస్తామనే కదా. ఇంకనూ అదే సమస్యల్లో ఉండి, ఇంకనూ దాచబడి ఉండి, ఇంకనూ బంధించబడి ఉండి ఆ రీతిగానే ఉండాలని ఏమి వాక్యం సెలవీయట్లేదు. ఇంకనూ మనం ఆ స్థితిలోనే ఉన్నాము, పట్టబడినట్లు, ఇంకా మనం బంధించబడినట్లు అదే స్థితిలో ఉంటున్నాము అంటే మనం సరిగ్గా వాక్యాన్ని అనుసరించి నడుచుకోవట్లేదు అని అర్థం. మనం ఇంకా విడుదల పొందుకోవట్లేదు, ఇంకనూ ఆరోగ్యం పొందుకోవట్లేదు, ఇంకా మనం ఇంకా అనేక రకాలైన సమస్యల చేత కొట్టబడుతున్నాము అంటే వాక్యాన్ని సరిగ్గా మనం చదవట్లేదు, దాని ప్రకారం జీవించట్లేదు అని అర్థం. ఎందుకంటే వాక్యం ఏమని చెప్తుందో, వారు ఏ రీతిగా నడిచారో మనం ఆ రీతిగా నడిస్తే మనం కూడా గొప్ప రిజల్ట్స్ పొందుకుంటాం. మీరు కూడా యోబులాగా ఈ రోజుల్లో అనేక రకాలైన శ్రమలను, సమస్యలను, సమస్తము పోగొట్టుకున్న పరిస్థితుల్లో, అన్ని విరుద్ధంగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటూ ఉండవచ్చు. మీరు చేసే తీర్మానం పైన మీ జీవితం ఆధారపడి ఉంటుంది. అవును, యోబు సమస్తము కోల్పోయినా కూడా నిరీక్షణ కోల్పోలేదు. అంత మాత్రమే కాదు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాను, ఆయన నామానికి స్తుతి కలుగును గాక అంటున్నాడు. మనమైతే ఏదేదో మాట్లాడేస్తూ ఉంటాం. కోపంలో, ఫ్రస్ట్రేషన్లో, పోగొట్టుకున్న వేళలో, ఆ కృంగుదలలో ఎన్నో రకాలైన మాటలను అంటూ ఉంటాం. కానీ ఇక్కడ యోబు లాంటి తీర్మానం మనం చేసినట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఈరోజు మీరు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో మీరు ఎన్నో కోల్పోయి ఉండవచ్చు, ఎన్నో పోగొట్టుకుని ఉండవచ్చు. ఏది పోగొట్టుకున్నా నిరీక్షణ మాత్రం కోల్పోవద్దు. ఏది కోల్పోయినా విశ్వాసాన్ని మాత్రం కోల్పోవద్దు.
ప్రభువుకు మనం స్తుతి స్తోత్రములను అర్పించే ఆ అర్పణను అల్పంగా ఎంచకండి. అది ఏదో నార్మలే కదా, ఏముంది మామూలే, నా నోట నుండే వస్తుందే కదా, జస్ట్ మాటలే కదా అని అనుకోకండి. అవి మామూలు మాటలు కాదు. అవి ఎవరికి చేస్తూ ఉన్నారో దాన్ని బట్టి వాటికి విలువ ఉంటుంది. చూడండి, ఈ లోకంలో కూడా సీఎం పోస్టును బట్టి అతనికి విలువ, ఆ టీచర్ జాబును బట్టి అతనికి విలువ, అతడు వేసుకున్నటువంటి ఆ కాకి డ్రెస్సుని బట్టి అతడికి విలువ, అతడు వేసుకున్నటువంటి ఆ వైట్ డ్రెస్ డాక్టర్ అని అతనికి ఒక గుర్తింపు, అతడు వేసుకున్న బ్లాక్ డ్రెస్ని బట్టి అతను ఒక లాయర్, జడ్జ్ అని అతనికి ఒక గుర్తింపు. దాన్ని బట్టి అతని విలువ పెరుగుతుంది. ఈ రోజున మీరు వేసుకున్న స్తుతి వస్త్రాన్ని బట్టి మీకు విలువ. మీరు చేసే స్తుతిలో ఏమీ గొప్పతనం లేకపోవచ్చు, కానీ మీరు ఎవరికి చేస్తూ ఉన్నారో దాన్ని బట్టి మీ స్తుతికి విలువ వస్తుంది. మీరు కలిగి ఉన్నటువంటి ఆ స్తుతి వస్త్రము ఎంతో శక్తివంతమైనది, అల్పంగా ఎంచకండి. అందుకే కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 1వ వచనం మనం చూసినట్లయితే, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను అని దావీదు తీర్మానం తీసుకున్నాడు. యోబు తీర్మానం తీసుకున్నాడు, యెహోషాపాతు తీర్మానం తీసుకున్నాడు, యోనా తీర్మానం తీసుకున్నాడు. ఏది ఏమైనా సరే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నిత్యము నా నోట యెహోవాకు స్తుతి కలు ఉండాలి అని నా పెదవుల ద్వారా వచ్చే స్తుతి ఒక ధూప దివ్య నైవేద్యముగా, ఒక బలిగా, ఒక అర్పణగా, ఒక కానుకగా నా దేవునికి నేను అర్పించాలి అని వారు దినమెల్ల సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతించిన భక్తులు ఉన్నారు. వారు ఆ రీతిగా తీర్మానం తీసుకున్నారు. కానీ మనమైతే చిన్న సమస్య ఎదురవగానే ఇంకా నాకు స్తుతించాలని లేదు అని స్తుతిని ఆపేస్తూ ఉంటాం. ఏదైనా ఎక్కడైనా సమయం వెచ్చించవలసి వస్తే మన స్తుతి సమయాన్ని, ప్రార్థన సమయాన్ని, బైబిల్ చదివే సమయాన్ని, దేవునితో గడిపే ఆ సమయాన్ని దొంగిలించి వారికి ఇచ్చేస్తూ ఉంటాం. అమ్మో, వారితో సహవాసం చేయకపోతే, వారితో మాట్లాడకపోతే వారు ఫీల్ అవుతారు. మరి దేవుడు ఫీల్ అవ్వరా? దేవుడు బాధపడడా? దేవుడు నీకోసం ఎదురు చూస్తున్నాడు కదా. నీవు నిర్ణయించుకున్న ఆ సమయానికి వస్తావని చెప్పి దేవుడు ముందే వచ్చి నీ దగ్గర నిలబడుతున్నాడు కదా. ఆ సమయం అంతా దొంగిలించి ఒక మనిషితో ఫోన్ మాట్లాడడానికి, ఆ మనిషితో చాట్ చేయడానికి, లేదా ఆ మనిషితో సహవాసం చేయడానికి, లేదా షాపింగ్ అని అదని ఇదని బయట వెళ్తూ ఉంటాము. మరి దేవుడు బాధపడడా? దేవుని సమయాన్ని దొంగిలించిన దొంగలం అవుతాం కదా. ఒక సమస్య రాగానే దేవుని విడిచిపెట్టేస్తూ ఉంటాం, దేవుని ప్రశ్నిస్తూ ఉంటాం, లేకపోతే దేవుని సన్నిధిలో ప్రార్థించం, దేవుని పైన అలుగుతూ ఉంటాం, కోప్పడుతూ ఉంటాం. దేవుడు మన తండ్రి అండి, ఏదైనా అడగొచ్చు, ఏదైనా ఇస్తాడు. కానీ శ్రమ రాగానే దేవుని ప్రక్కన పెట్టి మన సొంత ప్రయత్నంతో ఏది ప్రయత్నించినా విఫలమైపోతూ ఉంటాం. యోబు లాంటి శ్రమలను మనం ఏమి ఎదుర్కోలేదు. యోబు అంతటి శ్రమలను ఎదుర్కొన్నా కూడా దేవుని స్తుతిస్తున్నాడు. ఒక దైవజనుడు ఇలా అంటారు, ఒక వ్యక్తి తన జీవితకాలం అంతా అనుభవించిన శ్రమలు, వేదనలు, సమస్యలు, పోరాటాలు అన్నీ ఏకం చేసినా కూడా అవన్నీ ఒక్క దినాన, ఒకే దినాన యోబు అనుభవించిన శ్రమలతో కూడా పోల్చదగినవి కాదంట.
యోబు శ్రమలే అంత అధికంగా ఉన్నాయి. యోబు శ్రమ అంత అధికమైన శ్రమలను అనుభవించిన యోబు చేసిన తీర్మానం, ఆయన చేసిన స్తుతి ఆయనకు రెండంతల విజయాన్ని ఇచ్చింది. ఆయన పెంట మీద కూర్చొని ఉండవచ్చు, అదేమీ ఫైనల్ కాదు. మీ జీవితంలో ఈరోజు డాక్టర్ ఏదో ఒక రకమైన రిపోర్ట్ ఇచ్చి ఉండవచ్చు, మీ చుట్టూ ఉన్న మనుషులు ఒక రకమైన రిపోర్ట్ ఇచ్చి ఉండవచ్చు, మీ కుటుంబీకులు ఒక రకమైన రిపోర్ట్ ఇచ్చి ఉండవచ్చు. ఇక నువ్వు బాగుపడవు, నీ జీవితం ఇంతే, నీ స్థితి ఇంతే, ఇక నీకు ఈ జబ్బు క్యూర్ అవ్వదు అనే రిపోర్ట్స్ మీకు ఇచ్చి ఉండవచ్చు. కానీ అవేవి ఫైనల్ కావు. యోబు తన జీవితంలో అదే ఫైనల్ అనుకోలేదు. కానీ ఆ దుఃఖ సమయంలో కూడా ఆ భక్తుడైనటువంటి యోబు స్తుతించిన స్తుతి తాను కోల్పోయిన సమస్తమును రెండంతలుగా పొందుకోవడానికి సహాయపడింది. అందుకే వాక్యం యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది కదా, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తనను ప్రేమించి వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందుతాడు అని. ఈ రోజున మీరు శోధించబడుతూ ఉండవచ్చు, శోధనను ఎదుర్కొంటూ ఉండవచ్చు. అయితే ప్రభు చెప్తున్నారు, శోధనతో పాటు తప్పించుకునే మార్గము కూడా ఉంటుందంట. అయితే ఈ మార్గం ఎలా సరళము చేయబడుతుంది, ఎలా తెరవబడుతుంది, ఎలా మనం దాన్ని పొందుకోగలుగుతాము అంటే దేవునితో గడపటం వలన. అందరూ శ్రమలను అనుభవిస్తారు. దేవుని తెలుసుకొని వారు అన్యులు కూడా శ్రమలను అనుభవిస్తూ ఉంటారు. కొంతమంది దేవుని ఎరగని వారు వారు ఎదుర్కొంటున్న శోధనలో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఇక నాకు మరో తలుపు ఉంది తప్పించుకోవడానికి అని వారికి తెలియక పాపం వారి జీవితాన్ని అక్కడితో అంతమొందిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున దేవుడు మనకి నిరీక్షణనిస్తున్నాడు, మాటను తెలియజేస్తున్నాడు. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది, అది కొంతవరకే. యోబు శ్రమలు 9 నెలలు మాత్రమే. ఈరోజు మీరు ఎదుర్కొంటున్న సమస్యలకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది, ఒక సబ్బుకి ఎక్స్పైరీ డేట్ ఉంది, మనం వాడే ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది. మనం వాడే ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉన్నప్పుడు దేవుడు మన సమస్యకి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ పెట్టాడు. ఇంతవరకే. చూడండి, సముద్రాలను చూసినట్లయితే అది ఇంతవరకే అని బౌండరీస్ దాటొద్దు అని అక్కడ ఇసుకని ఒక సరిహద్దుగా నిర్ణయించాడు. సేమ్ అదే రీతిగా బౌండరీస్ దాటకుండా దేవుడు మన జీవితంలో కూడా మా ప్రతి సమస్యకి ఒక ఎక్స్పైరీ డేట్ పెట్టాడు, ఒక సరిహద్దును పెట్టాడు. ఇంతవరకే నీవు శోధించాలి, ఇంతకు మించి శోధించడానికి వీల్లేదు అని యోబు జీవితంలో సాతాన్ని దేవుడు అనుమతిస్తాడు. అంతవరకే శోధించాడు, అతడి ప్రాణాన్ని మాత్రం ముట్టొద్దు. అలా ప్రతిదానికి దేవుడు ఒక సరిహద్దును పెడుతూ ఉంటారు. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. మీ సమస్య అది ఎంత పెద్దదైనా సరే, మీకు అది పెద్దదిగా కనిపిస్తూ ఉండవచ్చు, దేవునికి ఏం అది పెద్దది కాదు. ఆకాశ మహాకాశములు పట్టజాలనంతటి గొప్ప దేవుడు మన దేవుడు. భూమిని ఆకాశం సమస్తమును ఒక జానతో కొలిచిన దేవుడు. ఆ దేవునికి, సర్వమును సృజించిన దేవునికి అసాధ్యమంటూ ఏదీ లేదు. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. మీ సమస్య ఆయన పరిష్కరించుటకు సమర్థుడై ఉన్నాడు. మీ సమస్యకి పరిష్కారం మీ చేతిలోనే ఉంది, మీ నోటనే ఉంది, మీ ఇంటిలోనే ఉంది, మీ దగ్గరే ఉంది. మీ స్తుతి, మీరు ఆయనతో చేసే సహవాసం మీ జీవితాల్లో గొప్ప మార్పును, పరిష్కారాన్ని పొందుకోవడానికి సహాయపడుతుంది. కాబట్టి ధైర్యం తెచ్చుకొని ఆయనను స్తుతించడానికి ప్రయత్నించండి. దేవుడు మీ జీవితంలో కార్యములు జరిగించునుగాక. ఆమేన్.